Hello hello friends, welcome back to my channel. పూరీకి thick గ్రేవీతోటి chicken ఎలా చేయాలో చూసుకుందామండి. ముందుగా చికెన్ని మంచిగా వాష్ చేసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, ఉప్పు, పసుపు, కొన్ని పచ్చిమిర్చి యాడ్ చేద్దామండి. ఇది మంచిగా మ్యారినేషన్కి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకుందాం అనమాట. అండ్ మ్యారినేషన్ కూడా అయిపోయింది. అంటే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయినా మినిమం పెట్టాలి. టూ అవర్స్ పెడితే మాత్రం సూపర్ ఉంటుంది. నెక్స్ట్ స్పైసెస్ యాడ్ చేసుకుందాము. మంచిగా తిక్క గ్రేవీ కనుక స్పైసెస్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అంటే జీలకర్ర, బగారా ఆకు ఇవన్నీ వేసుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ టమాటో, ఉల్లిపాయ ప్యూరీ యాడ్ చేసేసుకుందామండి. అది మంచిగా కుక్ అయింది అనుకున్నాక నెక్స్ట్ చికెన్ కూడా యాడ్ చేసుకొని ఒక fifteen to twenty minutes low to medium ఫ్లేమ్లో ఫ్లేమ్ పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఎంత ఫ్రై చేయాలి అంటే ఆయిల్ అనేది బయటికి రావాలి, అది మనకి ఇంకా చికెన్ కుక్ అయింది, మసాలా కుక్ అయింది అనేది అర్థం. నెక్స్ట్ మంచి వేడి వేడి నీళ్ళు పోసుకోండి. మళ్ళీ చల్ల నీళ్ళు పోసుకున్నారనుకో ఆ టేస్ట్ పోతుంది. ఎప్పుడైనా హాట్ వాటర్. నెక్స్ట్ కొంచెం గరం మసాలా, ధనియా పౌడర్ వేసేసి కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసి మంచిగా గ్రేవీ అంతా ఇనికే వరకు, చికెన్ ఉడికేంత వరకు దీన్ని ఉడికించుకోండి. అంతే అండి, చికెన్ రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ఉంటుంది. ఒకవేళ మీకు ఈ కన్సిస్టెన్సీలో కావాలంటే ఇదే కన్సిస్టెన్సీలో పెట్టుకోండి, లేదు అంటే ఇంకొంచెం మంచిగా, నాకైతే ఇట్లా కావాలి, థిక్ గ్రేవీ అంటే థిక్ గ్రేవీ. సో నేనైతే ఇలా చేసుకున్నాను. మంచిగా థిక్ గ్రేవీ అట్లా పూరీస్లో పెట్టుకొని తింటుంటే బాగుంటుంది. అయితే నేను యూజ్ చేసిన స్పైసెస్ జీహెచ్ఐ గుర్మిట్ వల్ల స్పైసెస్ అనమాట. అమెజాన్లో అవైలబుల్గా ఉన్నాయి, సర్చ్ చేసుకోండి.